డిప్యూటీ సీఎంగా ఉంటూనే ఇటు సినిమాలు. డిప్యూటీ సీఎంగా ఉంటూనే ఇటు సినిమాలు చేస్తూ వస్తున్నారు పవన్ కళ్యాణ్. అయితే ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత పవన్ కళ్యాణ్తో సినిమాల కోసం ప్రముఖ నిర్మాత దిల్ రాజు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. వీరమల్లు సినిమా టైంలో పెద్దగా కనిపించని దిల్ రాజు OG సినిమా నైజాంలో రిలీజ్ చేశారు. రీసెంట్గా OG సినిమాలో బ్రేక్ ఈవెన్ అంటూ OG ఆడుతున్న ఓ థియేటర్లో సెలబ్రేషన్లో కూడా పాల్గొన్నారు దిల్ రాజు. అక్కడే పవర్ స్టార్తో సినిమా చేస్తానని అన్నారు. పవన్ కళ్యాణ్ని ఎలాగైనా కన్విన్స్ చేసి దిల్ రాజు తన బ్యానర్లో సినిమా చేసేలా ప్లాన్ చేస్తున్నారు. అయితే ఆ సినిమాకు డైరెక్టర్ ఎవరన్నది మాత్రం క్లారిటీ లేదు. దిల్ రాజు బ్యానర్లో పవన్ కళ్యాణ్ వకీల్ సాబ్ సినిమాలో చేశారు. వేణు శ్రీరామ్ డైరెక్టర్ చేసిన ఆ సినిమా సక్సెస్ అయింది. అందుకే తన బ్యానర్లో సినిమాలు చేస్తూ అన్ని హిట్లు అందించిన అనిల్ రావిపూడితోనే దిల్ రాజు సినిమా చేస్తాడని తెలుస్తుంది. anil ravipudi ఏ స్టార్కి తగ్గట్టుగా ఆ స్టార్కి స్టోరీ సెట్ చేసి సూపర్ హిట్లు కొడుతున్నాడు. వెంకటేష్తో 3 సినిమాలు తీసి 3 సూపర్ హిట్లు అందుకున్నాడు. ప్రస్తుతం anil ravipudi మెగాస్టార్ చిరంజీవితో మన శంకర వరప్రసాద్ చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత దిల్ రాజు, anil ravipudi కలిసి పవన్ కళ్యాణ్తో సినిమాకు రెడీ అవుతున్నారట. తో సినిమా తీస్తే అందులో ఆయన పొలిటికల్ కెరీర్కి ఉపయోగపడేలా ఏదైనా ఒక బలమైన కథతో తన మార్క్ ఎంటర్టైన్మెంట్తో తీసుకురావాలి. మరి పవన్ కోసం అనిల్ అలాంటి స్టోరీ చేస్తాడా లేదా అన్నది చూడాలి.